Hi friends, welcome to my channel. ఈరోజు మనం twenty second July two thousand సెవెంటీన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా జాతీయ అంశాలు. అరవై ఏళ్ళు పైబడ్డ వయోజనులకు నెల నెల కనీస పింఛన్ కల్పించే ఉద్దేశంతో ఎల్ఐసి సహకారంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రధానమంత్రి వయోవందన యోజన పథకంలో చేసే డిపాజిట్లను ఎన్ని సంవత్సరాల పాటు నిల్వ ఉంచాలి? అంటే పది సంవత్సరాలు. పది సంవత్సరాల పాటు నిల్వ ఉంచితే పది సంవత్సరాలు దాటిన తర్వాత నెల నెల మనం చేసిన డిపాజిట్లను బట్టి వీళ్ళు పింఛన్ ఇస్తారనమాట. నెక్స్ట్, పైకా పిఏఐకేఏ తిరుగుబాటు యొక్క బైసెంటనరీ సెలబ్రేషన్స్ను రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ఇటీవల ఏ రాష్ట్రంలో ప్రారంభించారు? పైకా తిరుగుబాటు యొక్క బైసెంటనరీ సెలబ్రేషన్స్ని ఎక్కడ ప్రారంభించారంటే ఒడిస్సాలో. ఇది స్వాతంత్రోద్యమ సమయంలో జరిగిన తిరుగుబాటు అనమాట. నెక్స్ట్, సరస్వతి నది పునరుద్ధరణకు కేంద్ర ప్రభుత్వం మరియు ఏ రాష్ట్రాల మధ్య అవగాహన ఒప్పందం కుదిరింది? హర్యానా. హర్యానా మరియు కేంద్ర ప్రభుత్వాల మధ్య సరస్వతి నది పునరుద్ధరణకు ఒక అవగాహన ఒప్పందం కుదిరిందనమాట. నెక్స్ట్, ఆర్థిక అంశాలు. ఇటీవల ఏ ప్రైవేటు సంస్థ తన నలభైవ వార్షిక సాధారణ సమావేశం జరుపుకున్నది? నలభైవ వార్షిక సాధారణ సమావేశం జరుపుకున్న కంపెనీ ఏదంటే రిలయన్స్ ఇండస్ట్రీస్. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో మొట్టమొదటిసారిగా స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయిందనమాట. మూడు సంవత్సరాల తర్వాత తిరిగి ఇచ్చే నిబంధనతో పదిహేను వందలకు మొబైల్ ఫోన్ను ఇవ్వనున్నట్లు ఈ సందర్భంగా రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముఖేష్ అంబానీ వెల్లడించారనమాట. అంటే మనం ఇప్పుడు పదిహేను వందలు కడితే దాన్ని మూడు సంవత్సరాల తర్వాత పదిహేను వందలు తిరిగి ఇచ్చేస్తారనమాట. దానికి మొబైల్ ఉచితం అని చెప్పేసి దానికి పేరు పెట్టారు. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ కంపెనీ స్టాక్ స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయిన సంవత్సరం అనమాట ఈ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు అనేది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో కంపెనీ టర్న్ ఓవర్ వచ్చి డెబ్బై కోట్లు ఉండేది. ఇప్పుడు ఆ కంపెనీ టర్న్ ఓవర్ వచ్చి మూడు లక్షల ముప్పై వేలు ఉందన్నమాట. అంటే దాదాపు నాలుగు వేల ఏడు వందల రెట్లు పెరిగింది. అలాగే అప్పట్లో నికర లాభం మూడు కోట్లు కాగా ఇప్పుడు ముప్పై కోట్లకు చేరింది. అంటే పదివేల రెట్లు పెరిగిందనమాట నికర లాభం. అలాగే కంపెనీ ఆస్తులు అప్పట్లో ముప్పై మూడు కోట్లు ఉండేవి, ఇప్పుడు ఏడు లక్షల కోట్లకు చేరినాయి. అంటే దాదాపు ఇరవై వేల రెట్లు పెరిగినాయి. అది ఈ నలభై వార్షికోత్సవ ఈ వార్షిక సాధారణ సమావేశం యొక్క ముఖ్యాంశాలు అనమాట. నెక్స్ట్, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ లిస్టులో మొదటి స్థానంలో నిలిచిన సంస్థ ఏది? ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ లిస్టులో మొదటి స్థానంలో నిలిచిన సంస్థ అంటే వాల్మార్ట్. ఇండియా నుండి ఏడు కంపెనీలు ఈ లిస్టులో ఉన్నాయి. అవేంటంటే ఐఓసి, ఇండియాలో టాప్ కంపెనీగా ఐఓసి ఉంది. అదే నూట గ్లోబల్ ర్యాంకింగ్లో నూట అరవై ఒకటో స్థానంలో ఉంది. ఇండియా పరంగా నెంబర్ వన్ స్థానంలో ఉందన్నమాట. తర్వాత పొజిషన్ వచ్చి R I L, Reliance Industries Limited. Private సంస్థల్లో ఆర్ఐఎల్ మొదటి స్థానంలో ఉంది. ఓవరాల్గా ఇండియాలో రెండవ స్థానం, గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్లో చూస్తే రెండు వందల పదిహేనవ స్థానం. టాటా మోటార్స్ రెండు వందల ఇరవై ఆరు, ఎస్బీఐ రెండు వందల ముప్పై రెండు, B P C L Bharat Petroleum Corporation Limited మూడు వందల యాభై ఎనిమిది, అలాగే హిందుస్థాన్ పెట్రోలియం కార్పొరేషన్ కార్పొరేషన్ లిమిటెడ్ మూడు వందల అరవై ఏడు, రాజేష్ ఎక్స్పోర్ట్స్ నాలుగు వందల ఇరవై మూడు స్థానాల్లో ఉన్నాయి. నెక్స్ట్ క్రీడలు. World championships in short course swimming రెండు వేల ఇరవై రెండు ఎక్కడ జరగనున్నాయి? ఇవి కజన్, రష్యా నగరమైన కజన్లో రెండు వేల ఇరవై రెండవ రెండు వేల ఇరవై రెండులో ఈ world championships in short course swimming జరుగుతాయి అన్నమాట. అలాగే ఇరవై ఇరవై నాలుగులో బుడాపెస్ట్ హంగేరీలో జరుగుతాయి. నెక్స్ట్ వ్యక్తులు మరియు అవార్డులు. బ్రిటన్ సుప్రీంకోర్టు మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలిగా ఎవరు నియమితులయ్యారు అంటే బ్రెండా హేల్. ఈమె మొట్టమొదటి మహిళా అధ్యక్షురాలు అనమాట బ్రిటన్ బ్రిటన్ సుప్రీంకోర్టుకు సంబంధించి. నెక్స్ట్ రాష్ట్రపతి ప్రెస్ సెక్రటరీగా ఎవరు నియమితులయ్యారు? Ashok Malik. Okay friends, thank you for watching. Please subscribe for my channel for more updates. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా మరిన్ని అప్డేట్స్, మరిన్ని వీడియోస్ మీకు డైరెక్ట్గా మెయిల్లో అప్డేట్స్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe. Thank you very much.